విషయం చెప్పాలనుకున్నది, విశాఖపట్నంలో మరి ముందు శ్రీమతి గారు పుట్టినరోజుకు వెళ్తారన్నారు, ఆ తర్వాత ఈయన పుట్టినరోజు వేడుకలు అక్కడే జరుపుకుంటారన్నారు. కానీ మరి తాను ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడన్నట్టు మరి ఎవరో కోర్టుకు వెళ్ళటం, ఉన్న మురళీధర్ గారు ఆర్గ్యూ చేయటం, వీటి తర్వాత ఇరవై రోజులు ఆర్గ్యుమెంట్ల తర్వాత నిన్న ప్రస్తుతానికి హోల్డ్ చేయండి, ప్రభుత్వం కోరుకున్నట్టు త్రీ మెంబర్ బెంచ్కి చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనానికే నేను రిఫర్ చేస్తాను, కానీ ఏదైతే వీళ్ళకి అనుమానంగా ఉందో మీరు అక్కడికి మకాం మార్చేస్తారని క్యాంప్ ఆఫీసుల పేరుతో అనుమానానికి అర్థం ఉందని చెప్పి నేను భావించాను. కనుక మరి అప్పుడు దాకా ఆ త్రిసభ్య ధర్మాసనం ఎందుకు అంటే అదే ధర్మాసనం త్రిసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రకారం విశాఖను పరిపాలనా రాజధానిగా చేయటానికి వీల్లేదు అని చెప్పారు కనుక మరి మీదంతా అడ్డదారి వ్యవహారంగా ఉంది అని వారు అనుమానిస్తున్నారు కనుక, మరి పిటిషనర్ అనుమానిస్తున్నాడు కనుక, అనుమానం సబబని నాకు అనిపించింది కనుక మరి వాళ్ళు ఇచ్చేదాకా వెయిట్ చేయండి అంటే అలా కుదరదని చెప్పి మరి చింతల సుమన్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు ఎంతగా ఆర్గ్యూ చేసినప్పటికీ మౌఖికంగా ఈ ఆదేశాలు ఇచ్చి detailed order it follows soon అని చెప్పి చెప్పడం జరిగింది. సో కాబట్టి మరి ఆగాలి. మరి ఆఫీసులకు ఎలాగో పెద్ద ఇంట్రెస్ట్ లేదు, వీరు వెళ్లాల్సింది ఒక ఇల్లు కట్టుకుంటే కూడా ఏడుస్తున్నారన్నారు. మరి ఇల్లు అది పెద్ద ప్యాలెస్, ఐదు వందల కోట్లతో నిర్మించిన సముద్రం చిన్న అల వస్తే సాగరంలో నిర్మించిన ఒక శ్వేత సౌధంలాగా అది ఉంది. మరి ఆ ఇంటికి
మరి ఆ ప్యాలెస్ చాలదని ఆ ప్యాలెస్ చాలదని ఇంకో ప్యాలెస్ మీద కూడా కనబడిందంటే గాదిరాజు గారి ప్యాలెస్ మీద.
అంటే అది యాక్చువల్గా అది ఒక కళ్యాణ మండపం టైపు, బట్ పెలేషియల్గా బాగా కట్టారు. అది కూడా బీచ్ రోడ్లోనే. అవును, నిన్న అయ్యన్ గారి ఏదో స్టేట్మెంట్ చూసాం.
భారతిరెడ్డి గారు కనబడింది, దాన్ని ఇచ్చేయమంటే మేము ఈయన అనేసరికి ట్వంటీ టూ ఏ కింద నోటీస్.
అంటే అంటే ఆయన ఆ గాదిరాజు గారు తప్పు చేశారు.
కళ్యాణ మండపం గాదిరాజు కళ్యాణ మండపం అని పెట్టుకోవాలి పేరు. ప్యాలెస్ అని పెడితే ప్యాలెస్లో ఎవరుంటారు?
దేవుడు మాట.
రాజు. దేవుడిగా భావించే రాజు కావచ్చు, రాజు. సో మరి ఒక పక్క ఋషికొండ ప్యాలెస్లో మరి వీరు ఉన్నప్పుడు ఋషికొండకి దగ్గరలో ఈడెవడో గాదిరాజు ప్యాలెస్ కట్టుకుంటే ఎవడు సహిస్తాడండి? ఎవడో సహించడు.
కళ్యాణ మండపం పేరు మారితే చాలు చాలంటారు.
మరి అతనికి తెలివితేటలుంటే గాదిరాజు కళ్యాణ మండపం లేదంటే డాక్టర్ వైఎస్ఆర్ కళ్యాణ మండపం మారిస్తే క్షమిస్తారేమో. బట్ ఒకసారి ప్యాలెస్ అని పేరు పెట్టినందుకు, మరి ప్యాలెస్ అంటే మనం బెంగళూరు ప్యాలెస్ గురించి విన్నాం, తాడేపల్లి ప్యాలెస్ గురించి విన్నాం, లోటస్ పాండ్ ప్యాలెస్ గురించి విన్నాం, ఇంకోటి ఏంటి పులివెందుల కాకుండా ఇడుపులపాయ ప్యాలెస్ గురించి విన్నాం. అలా మరి వారికే చెల్లిన ఆ పదం ఏ రాజు పడితే ఆ రాజు
ఇప్పుడు ప్యాలెస్లన్నీ ఆయన పేరుతో రిజిస్టర్ చేయాలన్నా ఆంధ్రాలో ఉన్నాయండి
ప్యాలెస్ అని పేరు పెట్టుకుంటే తప్పదు.
అన్ని ఇంకా
ఒక ఒక రాజు, ఒక ముఖ్యమంత్రి ముందు రాజుగా ప్రకటించుకుని దేవుడిగా మారుతున్న పరిణామ క్రమంలో ఆడు ఇడు ప్యాలెస్ అని పెట్టేస్తే ఎవడు ఊరుకుంటాడండి? ఊరుకుంటారా? ట్వంటీ టూ ఏ ప్రయోగించారు. అసలు ట్వంటీ టూ ఏలో ఉన్న దసపల్లా మా వాళ్ళు స్వాహ. ఇప్పుడు దానికి రోడ్లు వేస్తున్నారు, టీడీఆర్ లాగేస్తున్నారు, అసలు రూపాయి ఖర్చు లేకుండా ఒక శూన్యంలోంచి సృష్టించారు.
అది గాదిరాజు గారి రోడ్డు యువతలు ఉంది, రోడ్డు అవతల రిషికొండలో కట్టింది ప్యాలెస్ ఏమో వల్ల
అది
అది సముద్రం ముందే వంద మీటర్లు కొట్టలేదు.
అవునండి, బట్ అది ప్రభుత్వం మారచ్చు ఏమో, రేపు పొద్దున్న మారచ్చు ప్రభుత్వం. గాదిరాజు ప్యాలెస్ అయితే, కానీ ట్వంటీ టూ ఏలో ఉంది అని చెప్పి పదేళ్ళ తర్వాత మరి ఆయనకి ఏదో నోటీస్ ఇచ్చినట్టుగా తెలిసింది. ఇదేంటంటే పదేళ్ళ తర్వాత నోటీస్ ఏంటంటే పైకి వెళ్ళి మాట్లాడుకో అని చెప్పి వారు సూచించినట్టుగా మరి అయ్యన్న గారు అన్నారు. బట్ ఏదేమైనా గాదిరాజు ప్యాలెస్ మళ్ళీ చెప్తున్నా, ప్యాలెస్ అని పెట్టుకోవటం తప్పు. ఆ తప్పు చేసినందుకు చిన్న శిక్షలు ఉంటాయి. ప్రస్తుత పాలగాడి దగ్గరికి వెళ్ళి మంచి రేటు వస్తే ఇచ్చేసుకోవాలి. లేదు ఓ మూడు నెలలు అటు ఇటు ఇటు అటు ఆపుకోగలిగితే అప్పుడు చూడవచ్చు. బట్ ఏదైనా చేసిన తప్పుకి గాదిరాజు గారికి శిక్ష తప్పదు. మరి అయ్యన్న గారు ఏమన్నా కాపాడతాడేమో చూద్దాం.